హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తమలపాకుతో గోరింటాకు చేసినాను. మా పాప పెడుతున్నా చూడండి ఎలా పెడుతున్నాను చూడండి. తమలపాకు, సున్నము, పసుపు మిక్సీకి వేసినాను. దాంట్లో కొంచెం కుంకుమ వేసినాను. రెడ్గా పండుతుంది చూడండి ఎలా పడుతుందో చూపిస్తాను.
నేను చూస్తాను దీన్ని, నేను చూస్తాను ఇది.
వెళ్ళండి చేతులు అట్లా. Good girl.
ఇట్ట
ఉండు ఉండు, అట్లే ఉండి కదలేదు.
నేను దూరంగా పట్టుకుంటానా? ఉదయ్ చూడు, రా ఇలా వస్తాను. దూరంగా పెట్టి నా అమ్మ మీద
చేతులు చంపుతాం.
వస్తాను. మమ్మీ మమ్మ ఉన్న మమ్మ పప్ప నన్ను దివసుడా.
ఉండు ఉండు, కడుగు కడుక్కోబోతాను నేను కడుగుతా. పది నిమిషాలు ఉండు,
Five minutes, five minutes.
five minutes. ఏరా పరిస్థితి రాలే.
వస్తా.
దంపు దప్పు అట్లా నీట్గా పెట్టు చేతిలో. దంపు దప్పు అట్లా. Good girl, sweet is good. అట్లా దాన్ని కడుగు. అది అలా చేయ, ఆ చేతిలో పెడతాం. మరి ఇట్లా విడి తీసేకి అబ్బా.
One, two, three.
చేతులు దంపు దప్పు.
మమ్మ పూసుకుంటుంది.
చూసుకో, చేతులు పడలు పడు.
ఆరిపోయింది. ముసిత ఊడిపోయింది.
బార్లు బార్లు పెట్టు, బార్లు అట్లా.
ఏదో
ఇక్కడ చూపి నా చేతులు లేదు.
మా అమ్మ నీళ్ళు పోసుకుంటుంది. చాలా మమ్మ
రెండు చేతులు పెట్టు, దానికి వీడియో కింద అట్లా రెండు పెట్టు. Good girl.
నీ పెట్టాడా?
చేతులు.
ఇది రాగోని కదా.
చేతి
అది ఈ
రెండు చేతులు పట్టుకో, వీడియో తీస్తా. పెట్టు అట్లా కింద పెట్టు, రెండు దగ్గర పెట్టు, రెండు అట్లా. నేను చెప్పినట్లు పెట్టు స్వీటీ, రెండు దగ్గరికి ఇట్లా. ఏడేళ్ళు దాపు చేతులు, వెడలు దాపు, వెడలు తీ ఇట్లా అట్లా, రెండు ఇట్లా. ఓకే.
వలసన్నలు.
ఉమ్.